ఎన్నికల సంఘానికి కూడా తెలియని ఒక కొత్త ఎత్తుగడ. నార్మల్గా ఏంటంటే ఎన్నికల సంఘాలు తయారు చేసింది ఏం చేస్తారంటే వీలైనంత వరకు అవకతవకలు జరగకుండా ఉండడానికి పకడ్బందీ ప్లానింగ్ చేస్తారు. దానికంటే పకడ్బందీ ప్లానింగ్ నిన్న సాయంత్రం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చేయడం చూశాను. అందుగురించని ఈ విషయం మీ ద్వారా ఈసీఐకి, election election commission of India కూడా చెప్దామని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఓటు వేయకుండా ఉండడానికి డబ్బులు ఇస్తున్నారు. ఓటు వేయకుండా ఉండడానికి డబ్బులు ఇస్తున్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎవడికి ఓటు వేస్తాడో తెలియదు. మనం కూడా చెప్తున్నాం కదా, ఇచ్చిన డబ్బులు తీసేసుకోండి, మీరు ఓటు మాత్రం మాకు వేయండి అని. ఆ తేడా రాకుండా అసలు బూత్లోకి వెళ్లకుండా ఉండడానికి. ఇదివరకు హైదరాబాద్లో జరుగుతున్న ఎన్నికలు చూశారు కదా, forty percent, forty five percent, forty two percent ఇలాగా అది చేయడానికి ప్లానింగ్ జరుగుతుంది, జరిగింది ఆల్రెడీ నిన్న. నిన్న కొన్ని ప్రాంతాల్లో వెళ్ళిన తర్వాత వాళ్ళతో అడిగి తీసుకుందామని ట్రై చేశాం వాయిస్, కానీ వాళ్ళు భయపడ్డారు. వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పోలింగ్ బూత్కి వెళ్ళకూడదు. ఇదివరకైతే ఓటు వేసాడో లేదో తెలియదు కదా, కానీ పోలింగ్ బూత్కి వెళ్ళాడో లేదో తెలుస్తుంది కదా పైనుంచి. నేను డబ్బులు తీసుకున్నాను ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర నుంచి రెండు రెండు వేలు, అలాగే మొత్తం రాష్ట్రం అంతా వైసీపీ ఎత్తుగడ తీసుకున్న ఓటుకి, నా ఓటుకి వేయడానికి కాదు, ఓటు వేయకుండా ఉండడానికి. దీన్ని ఎలాగ నిరోధించాలి? ఆ పథకాలన్నీ ఆపేస్తారా? ఓటు వేయని వాళ్ళకి పథకాలు ఇవ్వమంటారా? లేకపోతే ఓటు వేయని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వనంటారా? లేకపోతే ఓటు వేయని వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ ఇవ్వనంటారా? ఏదో ఒకటి పెట్టకపోతే, ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ వస్తేనే డెమోక్రసీ బతుకుతుంది. ఎక్కడైనా తొంభై తొంభై ఆరు పర్సెంట్ ఓటింగ్ పడిందంటే అక్కడ ప్రజల అభిప్రాయం పైకి తెలుస్తుంది. అరవై శాతం ప్రజల్లో దాంట్లో సగం అంటే ముప్పై శాతం వస్తే మనం గెలిచేస్తున్నాం ముప్పై ఒక శాతంతో. అంటే మిగతా అరవై తొమ్మిది శాతం మనతో లేరు. కానీ మెజారిటీ రూల్స్ అంటారు కదా, మైనారిటీస్ రూలింగ్ here. కాబట్టి I request Election Commission of India that mandatory voting, voting should be made mandatory. If necessary bring a law, an emergent law for the entire country. So or whatever it is, I don't know. You have to make sure that if you don't give the uh, vote, then you have to give a proper explanation what has happened. అదేదో పెట్టాలి, ఎందుకంటే చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు ఏంటంటే డబ్బులు తీసుకోపోతే మనం ఓటు వేయడం లేదు తెలుస్తుంది కాబట్టి ఇబ్బంది పడతారు. డబ్బులు తీసుకొని ఇవ్వడం లేదా అంటే మనకు తెలీదు. రాకపోతే డబ్బులు తీసుకెళ్లి ఇదివరకు బ్యాలెట్ బాక్స్ అయితే ఇచ్చిన డబ్బులు తిరిగి ద్వారంపూడికి ఇచ్చేయవచ్చు. ఇది బ్యాలెట్ బాక్స్ కాదు కదా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మనం ఏదో ఒకటి చేయాలి దీని గురించి. Thank you.